ప్రకృతిలో భగవంతుణ్ణి చూసుకునే గొప్ప సంప్రదాయం మనదని, తిరిగి మనందరం భారతీయ మూలాల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు. Hyderabad శిల్పారామంలో గిరిజన సంప్రదాయ వాద్యాల ఎగ్జిబిషన్ను ఆయన ప్రారంభించారు. పాశ్చాత్య మోజులో పడి అమ్మ భాషను మర్చిపోవద్దని, మన మూలాలు వదిలేయొద్దని ఆయన హితవు పలికారు.
అప్పుడు సంగీతం ఉండేది, సాహిత్యం ఉండేది, వాయిద్యం ఉండేది. ఇప్పుడు సంగీతం సాహిత్యం పోయింది, వాయిద్యం బ్యాండు ఆ సౌండ్ మనకంత చెవులు ఇదేటట్టుగా ఇవాళ వినిపిస్తున్నారు. ఏందో ఏం సంగీతం, జింగిరి బింగిరి సంగీతం అనొచ్చుదాన్ని మనం. దానికి కారణం ఒకటి, మన భాషను మనం మర్చిపోవడం, రెండు మన సంస్కృతిని మనం మర్చిపోవడం, ముందు మన వేషధారణ మనం మర్చిపోవడం. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం తిరిగి మన సాంప్రదాయాలకి సదాచారాలకు తిరిగి మళ్ళవలసిన అవసరం ఎంతో ఉందని సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మంది హిందూ ధర్మం మనది. నీరు, నేల, గాలి, ఆకాశం ఇలా అన్నిటిలో భగవంతుణ్ణి చూడగలిగిన సంస్కృతి భారతీయుల యొక్క సొంతం. Yoga has no religion, it's a culture which is given by our great forefathers. Modi గారు యోగాను ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెడితే 172 దేశాలు దాన్ని అంగీకరిస్తే ప్రపంచం అంతా ఇవాళ ఫాలో అవుతుంది. Yoga initiative by Modi, but yoga is not for Modi, it is for your body.